Back to news. పిఠాపురంలో జనసేనాని పవన్ కళ్యాణ్ రెండు రోజుల పర్యటన పూర్తయింది. అనారోగ్య సమస్యల వల్ల గొల్లప్రోలు నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో హైదరాబాద్కు బయలుదేరారు పవన్ కళ్యాణ్. గోకుల్ హాస్పిటల్లో స్థానిక నేతలు, కార్యకర్తలతో సమావేశాలు కొనసాగాయి. పవన్ కళ్యాణ్ చూసేందుకు అభిమానులు ఎగబడడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అదుపు చేసేందుకు పోలీసులు పవన్ ప్రైవేట్ సెక్యూరిటీని ప్రయత్నిస్తు ప్రయత్నిస్తున్నారు. జనసేనాని పవన్ కళ్యాణ్ రెండు రోజుల పర్యటన పూర్తయింది. అనారోగ్య సమస్యల వల్ల గొల్లప్రోలు నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో హైదరాబాద్కు బయలుదేరారు పవన్ కళ్యాణ్. కా గోకుల్ హోటల్లో స్థానిక నేతలు, కార్యకర్తలతో సమావేశాలు కొనసాగాయి. పవన్ కళ్యాణ్ చూసేందుకు అభిమానులు ఎగబడడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అదుపు చేసేందుకు పోలీసులు పవన్ ప్రైవేట్ సెక్యూరిటీ ప్రయత్నిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రాజేష్,
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రెండో రోజు పర్యటన సంబంధించి ఏవైతే ఆ, ఈ రోజు ఉదయం ఆ ఏవైతే పాదగయ క్షేత్రం పాదగయ క్షేత్రం దర్శించు అనంతరం ఏవైతే ఆ శ్రీపాద వల్లభ దర్శించుకుని అక్కడి నుంచి ఏవైతే ఆ అక్కడ ఉన్న జేవిఆర్ హాస్పిటల్ ఓపెనింగ్ వెళ్ళి దాని అనంతరం ఏవైతే గోకుల్ గ్రాండ్ లో అక్కడున్న జనసేన ముఖ్య నాయకులతో సమావేశం చేసిన పరిస్థితి కనబడింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఆ ఏవైతే పిఠాపురంలో పూర్తయిన రెండో రోజు పర్యటనలో భాగంగా పవన్ అనారోగ్యం కారణంగా హైదరాబాద్ అయితే బయలుదేరిన పరిస్థితి కనబడింది. అయితే ఎల్లుండి నుంచి తిరిగి పవన్ పర్యటనలో పాల్గొనే అవకాశం ఉంది. అయితే గొల్లప్రోలు నుంచి ప్రత్యేక హెలికాప్టర్ లో హైదరాబాద్ అయితే పవన్ అయితే బయలుదేరారని చెప్పుకోవచ్చు. అయితే మధ్యాహ్నం నుంచి గోకుల్ ఏవైతే గోకుల్ బస చేసిన ప్రాంగణం ఏవైతే పవన్ బస చేసిన ప్రాంగణం ఏవైతే ఉందో గోకుల్ హోటల్లో స్థానిక నేతలు కార్యకర్తలతో అయితే సమావేశాలు కొనసాగాయని చెప్పుకోవచ్చు. అయితే గోకుల్ హోటల్ వద్ద అయితే వాతావరణ అక్కడున్న ఏవైతే జనసేన నాయకులు అలాగే జన సైనికుల మధ్యలో అయితే ఉద్రిక్త వాతావరణం నెలకొని చెప్పుకోవచ్చు. అయితే పవన్ కళ్యాణ్ చూసేందుకు అక్కడ ముఖ్యంగా యువత అంటే ఈ రోజు చూసుకుంటే టెన్త్ ఇంటర్మీడియట్ పరీక్షలు అయిపోవడంతో యువత పవన్ చూసేందుకు అక్కడ ఎగబడిన పరిస్థితి కనబడింది. అయితే వారిని అడ్డుకునేందుకు అక్కడున్న సిబ్బందితో అయితే అక్కడున్న సిబ్బందితో అయితే అక్కడున్న జన సైనికులు అలాగే వీర మహిళలతో అయితే ముఖ్యంగా వాగ్వాదం చేసిన పరిస్థితి కనబడింది. దానికి అదుపు చేసేందుకు అక్కడున్న స్థానిక పోలీసులు అయితే ముఖ్యంగా అక్కడున్న పవన్ ప్రైవేట్ సెక్యూరిటీ కూడా వారిని అదుపు చేసే పరిస్థితి ముఖ్యంగా కనబడని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు పవన్ రెండో పర్యటనలో ముఖ్యంగా దీనికి సంబంధించి ఈ రోజు ఉదయం నుంచి పవన్ ఏవైతే శ్రీపాద వల్లభ ఆలయం, అలాగే ఇక్కడ ఏవైతే కుక్కుటేశ్వర స్వామి ఆలయం, అంటే దీనికి సంబంధించి రెండు ఆలయాలు దర్శించుకుని అక్కడైతే కాకినాడ ఏవైతే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న జేవీఆర్ హాస్పిటల్ సంబంధించి ఓపెనింగ్ వెళ్ళే పరిస్థితి కనబడింది. దీనికి ముఖ్యంగా ఏవైతే అంటే అక్కడ హాస్పిటల్ కి ముఖ్యంగా ఓపెనింగ్ సంబంధించి అయితే అంటే అక్కడ జాగా రమణ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు రెండు వేల ఇరవై నాలుగు సమయంలో ఆ టీడీపీ హయాంలో మున్సిపల్ చైర్మన్ గా పనిచేశారు. అయితే వారు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ కండువా కప్పుకుని వైసీపీలో జాయిన్ పరిస్థితి కనబడింది. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే పిఠాపురం నియోజకవర్గంలో జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్ పార్టీలో పార్టీ పార్టీలో అభ్యర్థిగా ఉండడంతో పిఠాపురం పవన్ కళ్యాణ్ సమక్షంలో అయితే మంగళగిరిలో పార్టీలో జాయిన్ అయిన పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే రెండు రోజుల పర్యటనలో భాగంగా నిన్న హెలిప్యాడ్ చేరుకున్న పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి నేరుగా ఆ వరమ ఇంటికి చేరుకుని వరమ ఇంటికి అనంతరం ఏవైతే బస ప్రాంగణం ఏవైతే ఉందో బస ప్రాంగణంకి ఏవైతే గోకుల్ గ్రాండ్ ఉందో గోకుల్ గ్రాండ్ లో చేరుకుని దాని అనంతరం నిన్న సాయంత్రం ఏవైతే ఉందో నిన్న సాయంత్రం సుమారు ఐదు గంటల సమయానికి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ఏవైతే కుక్కుటేశ్వర స్వామి ఆలయానికి అక్కడ వారాహి వాహనానికి పూజ చేసుకోవడానికి పవన్ పవన్ సంబంధించి అంటే పవన్
అయితే రాజేష్, గతంలో కూడా చాలా నమ్మకంతో, అంటే తన అభిమానులు ఓటుగా మలుస్తారని చెప్పి చాలా నమ్మకంతో ఆయన ఎన్నికల బరిలో నిలిచారు. ఈసారి చాలా సర్వేల ఆధారంగా పీఠాపురంలో ఎన్నికల బరిలో నిలవబోతున్నారు పవన్ కళ్యాణ్. అయితే విజయ అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయనుకోవచ్చు?
అంటే ప్రధానంగా చూసుకుంటే గత ఎన్నికలు చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో జగన్ అంటే పవన్ కళ్యాణ్ జనసేనకు సంబంధించి సింగిల్ గా సింగిల్ గా వెళ్ళే పరిస్థితి కనబడింది. అయితే అక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఏమైతే భీమవరం కానీ లేక గాజువాక కానీ, అంటే ఇక్కడ గాజువాకలో కాపు సమాజం ఎక్కువ ఉన్నప్పటికీ గత ఎన్నికల్లో ఏవైతే ఫ్యాన్ గాలి స్పీడ్ కానీ అక్కడ నేను ఉన్నాను నేను విన్నాను ఒక్క అవకాశం అని చెప్పి జగన్ ఏవైతే చెప్పారో దాంతో పాటు ప్రజలందరూ ఆయనకి పట్టం కట్టి నూట యాభై ఒక్క నియోజకవర్గాలు ఆయనకి గెలుపు గెలుపు దోహదపడ్డారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఈసారి చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఏవైతే టీడీపీ జనసేన బీజేపీ కూటమి నేపథ్యంలో అంటే ముఖ్యంగా ఏవైతే పిఠాపురం నియోజకవర్గంలో ఆయన పోటీ చేసేందుకు సలహాలు చేసినప్పటికీ అయితే పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ అభ్యర్థిగా ఆయన బరిలో ఉన్నారు. అయితే దీనికి వీరికి ప్రత్యర్థిగా ఎవరైతే వైసీపీకి సంబంధించి వంగా గీత అయితే ప్రత్యర్థిగా ఉన్న ప్రత్యర్థిగా ఉండే పరిస్థితి కనబడింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గంలో కాపు సామాజికులు ఎక్కువ ఉంటారు. అయితే దీన్ని కాపు నియోజకవర్గం కూడా చెప్పుకుంటారు. అయితే ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో రెండు లక్షల ముప్పై రెండు వేల ఓట్ బ్యాంక్ ఉన్న పిఠాపురం నియోజకవర్గం సంబంధించి సుమారు ఎనభై మూడు వేల ఓట్ బ్యాంక్ వరకు కాపు ఓట్ బ్యాంక్ అయితే ఉంటుంది. దానికి సంబంధించి మరో సుమారు లక్ష ఐదు వేల ఓట్ బ్యాంకు ఓ పక్క ఎవరైతే పద్మశాలి, శెట్టిబల్జ, మత్స్యకారులు అంటే ముగ్గురు సంబంధించి లక్ష ఐదు వేల ఓట్ బ్యాంక్ వరకు ఉంటుంది. అయితే పిఠాపురం నియోజకవర్గంలో ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బరిలో నిలిచినప్పటికీ పిఠాపురంలో ఖచ్చితంగా ఇక్కడున్న స్థానికులు పిఠాపురం నియోజకవర్గం సంబంధించి పవన్ కళ్యాణ్ కి ఓటేయడానికి ఇక్కడి నుంచే కాదు ఇతర దేశాల నుంచి కూడా వారు వచ్చే ప్రయత్నాలు అయితే చేస్తే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు ఇక్కడున్న అంటే హైదరాబాద్ చూసుకున్నా, బెంగళూరు చూసుకున్నా, ఇక్కడ ఏవైతే ట్రైన్స్ సంబంధించి అంటే ఎప్పుడైతే మే పదమూడు ఎలక్షన్ అని చెప్పినప్పటికీ ఒక్కసారిగా ట్రైన్ టికెట్స్ అయిపోయే పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బరిలో ఉన్న ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా అంటే పిఠాపురంలో పోటీ చేస్తారని చెప్పి అయితే ఎప్పుడు ఓటేయాలని చెప్పి అయితే పిఠాపురం నియోజకవర్గ ప్రజలైతే వేచి చూసే పరిస్థితి కనబడి చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గం
అయితే రాజేష్, ఇప్పుడు ఎన్నికల ప్రచారాన్ని విషయానికి వస్తే పిఠాపురం నుంచి రెండు రోజుల క్రితమే ప్రారంభించినట్టు తెలుస్తుంది. ఇప్పుడు అనారోగ్య కారణాలతో వాయిదా పడిన ప్రచారం మళ్ళీ తిరిగి ఎప్పుడు ప్రారంభించే అవకాశం ఉంది పవన్ కళ్యాణ్?
అయితే పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నికల అంటే ఎన్నికల ప్రచారం సంబంధించి తొమ్మిది నెలలు అనంతరం అంటే తొమ్మిది నెలల అనంతరం పిఠాపురం ఆయన అడుగు పెట్టారు. అయితే పిఠాపురం నియోజకవర్గంలో ఆయన ఏవైతే ఎన్నికల సమరం మొదలైంది, ఇక్కడి నుంచే వారాహి వాహనంపై ఇక్కడి నుంచి ఎన్నికల ప్రచారం మొదలు పెడుతున్న పవన్ కళ్యాణ్ అంటే వారు నిన్న చూసుకుంటే మొదటి రోజు ఆయన అక్కడ పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్న స్థానిక చేబ్రోల్లో అయితే చేబ్రోలు సంబంధించి అక్కడ ఏవైతే సభ అయితే ఏర్పాటు చేశారు. ఈ రోజు చూసుకుంటే ఈ రోజు సంబంధించి ఇక్కడ ముఖ్య ఏవైతే ఆలయాలు ఉన్నాయో ఆలయాలు సందర్శించుకునే పరిస్థితి కనబడింది. అయితే దీనికి సంబంధించి అయితే ఒక్కసారిగా ఆయనకి ఆరోగ్య సమస్య రావడంతో ఆరోగ్య ఆరోగ్యం అనుకూలించకపోవడంతో ఈ రోజు తిరిగి హైదరాబాద్ ప్రయాణించే పరిస్థితి కనబడింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఓ పక్క అనారోగ్యం, మరో పక్క అంటే సీట్లు సర్దుబాటు, అంటే ఏవైతే మూడు స్థానాలకు సంబంధించి సీట్లు సర్దుబాటు విషయంలో కూడా వెళ్లారని చెప్పి అయితే మనకు సమాచారం.
రైట్.
అయితే ప్రధానంగా చూసుకుంటే దీనికి సంబంధించి ఓ పక్క ఏవైతే ఎంపీ కాకినాడ ఎంపీ అభ్యర్థి కూడా మార్చే అవకాశం ఉందని చెప్పి మరో పని మరో ఇది. అయితే మొత్తంగా చూస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎల్లుండి వస్తారా లేక ఏవైతే ఉగాది పురస్కారాలు సంబంధించి ఉగాది సంబంధించి ఉగాదిలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఈ ఉగాది సంబరాల్లో పాల్గొంటారు ఇక్కడ జనసేన నాయకులతో.